మా అందరికీ నమస్కారం. మరి ఈరోజు మొదటి వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఆ, రాజా కలిదిండి కుమార రామరాజా బహదూర్ గారి జయంతి, అంటే ఆయన పుట్టినరోజు, చనిపోయారు రాజావారు. మరి వారి పుట్టినరోజు సందర్భంగా మరి వారి కుమారుడు గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ రాజా కలిదిండి సత్యనారాయణ శివకుమార లక్ష్మీ నరసింహ న- నరసింహ రాజా బహదూర్ వారి ఆధ్వర్యంలో మరి వారి మరియు వారి ఇతర కుటుంబ సభ్యుల ఆ, ఆ, మన సహాయంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ, వారి ఆ, కుమార రామరాజా బహదూర్ గారి ఆ, పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి జయంతి పురస్కరించి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి మరి వారి కుమారుడైన ఆ, రాజావారు మనకు అందుబాటులో లే- లేకపోయారు. అందువలన మీరు ఆ, కానీ మన వారు ఎక్కడున్నా కూడా ఆ, మన వా- వారి కుటుంబాన్ని ఆ, దీర్ఘాయుషు సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో ఆ భగవంతుడు చూడాలని ఆ, కోరుకుందామమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ, కుమార రామరాజా బహదూర్ గా బహదూర్ గారిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఏరా మీడియం దగ్గర ఫోటో మళ్ళీ కొద్దిసేపు.